అందరికీ నమస్కారం అండి. కథ పేరు ధనమూలమిదం జగత్. రచన శ్రీపతి లలిత. చదువుతున్నది పద్మావతి. సీతారాముల కళ్యాణము చూతమురారండి అంటూ మైకులో నెమ్మదిగా పాటలు వినిపిస్తుంటే ఆడవాళ్లు మంచి పట్టుచీరలు నగలతో సంబరంగా తిరుగుతున్నారు. హైదరాబాద్లో అది ఒక పెద్ద కళ్యాణ మండపం. అక్కడ పెళ్లి జరపాలంటే కనీసం సంవత్సరం ముందు బుక్ చేస్తే కానీ దొరకదు. పూల అలంకరణ, ఫోటోలు, భోజనాలు అన్నీ ఆ మండపం వాళ్ళే సమకూరుస్తారు. కానీ దానికి తగ్గట్టే డబ్బు తీసుకుంటారు. ఒక మామూలు మధ్యతరగతి వాళ్ళు అక్కడ పెళ్లికి వెళ్ళి ఆ హాలు అతిశయం చూద్దామనుకుంటారు. కానీ వాళ్ళ స్థాయి, వాళ్ళు చేసే పెళ్ళిళ్ళు అక్కడ జరగవు. అక్కడికి వచ్చే ఖరీదైన కార్లు, అందులో నుంచి వజ్రాల నగలు, లక్షల ఖరీదైన దుస్తులు వేసుకొని వచ్చే మనుషులు దేవలోకం నుంచి వచ్చారేమో అన్నట్టు ఉంటారు. అటువంటి మండపంలో రాధాకృష్ణ కూతురు పావని పెళ్లి ఇవాళ. అలా అని రాధాకృష్ణ ధనవంతుడు కాదు. ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేసి పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయుడు. అతని భార్య రుక్మిణి కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసి ప్రస్తుతం గృహిణిగా సమయం గడుపుతుంది. వీరికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి ప్రవీణ్ పెద్దవాడు. తర్వాత ఐదు సంవత్సరాలకి పుట్టింది అమ్మాయి పావని. తల్లిదండ్రి ఇద్దరు టీచర్లు అవటంతో పిల్లలు కూడా మంచి చదువులు చదివారు. రాధాకృష్ణ తండ్రి సాంబశివరావు కూడా స్కూల్ టీచర్గా చేశాడు. పెద్దలిచ్చిన ఒక పెంకుటింట్లో భార్య పార్వతి తన నలుగురు పిల్లలతో ఉండేవాడు. పెద్దపిల్ల పెళ్లి ఇల్లు తాకట్టు పెట్టి చేశాడు. ఎక్కువ చదివించలేనని పెద్ద కొడుకు రాధాకృష్ణను బిఎడ్ చేయమన్నాడు. అటు కొడుకు స్కూల్లో టీచర్గా చేరటం, ఇటు సాంబశివరావు కాలం చేయటం కొద్ది తేడాలో జరిగిపోయాయి. ఇంటి బాధ్యత, తమ్ముడి చదువు, చెల్లి పెళ్లి, సినిమా కష్టాలన్నీ రాధాకృష్ణను చుట్టుముట్టాయి. అమ్మా, నాకేం చేయాలో తోచటం లేదు. అటు ఇంటి మీద అప్పు, ఇటు ఇంటి ఖర్చులు. రమేష్ ఇప్పుడు ఇంటర్లోకి వచ్చాడు. చెల్లెలు రమ్య తొమ్మిదో క్లాస్. వాళ్ళ చదువులు ముందున్నాయి. నాన్న పెన్షన్ డబ్బులు అప్పు కట్టినా ఇల్లు ఎలా గడపాలి, ఎలా నడపాలి? నాకంతా అయోమయంగా ఉంది తల్లితో వాపోయాడు. కంగారు పడకు కృష్ణ, ఒక చేత్తో తీసిన దేవుడు ఇంకో చేత్తో ఇస్తాడు. నేను ఇంట్లో కూరగాయలు పండిస్తాను. నాకు కుట్టు వచ్చుగా, ఆడవాళ్లకు జాకెట్లు డ్రెస్సులు కుడతాను. పండగలప్పుడు లడ్లు కారాలు చేస్తే ఇంకా కొన్ని డబ్బులు వస్తాయి ధైర్యం చెప్పింది పార్వతి. తల్లి ఆ రకంగా కష్టపడటం ఇష్టం లేకపోయినా వద్దు అనలేకపోయాడు రాధాకృష్ణ. ఏడాది పాటు పార్వతి తన శక్తికి మించే కష్టపడింది. సాంబశివరావు సంవత్సరీకం అవగానే కొడుకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టింది పార్వతి. వీళ్ళ కుటుంబానికి బాగా కావలసిన వాళ్ళ ద్వారా రుక్మిణి సంబంధం వచ్చింది. రుక్మిణి కూడా టీచర్గా పనిచేస్తుంది. ఆమె తండ్రి పెద్ద కట్నాలు ఇవ్వలేనని పెళ్లికి మాత్రం పెళ్లి మాత్రం శక్తి మేరకు చేస్తాను అని చెప్పాడు.
అమ్మాయి ఉద్యోగం చేస్తుందని రాధాకృష్ణ వెంటనే ఒప్పుకున్నాడు. పెళ్లి చూపుల్లోనే తన బాధ్యతల గురించి చెప్పాడు. రుక్మిణి అది తన బాధ్యత కూడా అనేసరికి ఆమెను తన జీవితంలోకి సంతోషంగా ఆహ్వానించాడు. పార్వతి కూడా రుక్మిణి ఉద్యోగానికి వెళ్ళాలని తనకు చేతనైన పని సహాయం చేసేది. పెళ్ళయ్యాక రాధాకృష్ణ, రుక్మిణి ఇద్దరూ పార్వతికి గట్టిగా చెప్పారు, ఇంకా ఇదివరకిట్లాగా వేరే పనులు పెట్టుకోవద్దు, ఇంట్లో కొద్దిగా సాయం చేస్తే చాలని. రుక్మిణి స్కూల్ నుంచి ఇంటికి రాగానే రమేష్ రమ్యలను కూర్చోబెట్టి చదివించేది. రమేష్, కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తాను వదినా, నేను అమెరికా వెళ్ళి పై చదువులు చదివి బోలెడు డబ్బు సంపాదించి నీకు పంపుతాను. నువ్వు అమ్మ నగలు చేయించుకోండి, రమ్యకు పెళ్లి చేయండి అంటూ కబుర్లు చెప్పేవాడు. మాటలు కాదు రమేష్, నువ్వు బాగా చదివి నీకు కావలసిన సబ్జెక్టులో మంచి కాలేజీలో సీటు తెచ్చుకో అనేది రుక్మిణి. రమేష్ మాటలు విని పొంగిపోయేది పార్వతి. నన్ను కూడా అమెరికా తీసుకెళ్లరా రమేష్ అన్న తల్లితో, నాకు ఉద్యోగం రాగానే నిన్ను తప్పక తీసుకెళ్తానమ్మా ఆ మాటలకి ఊహలలో తేలిపోయేది పార్వతి. రమేష్ ఇంజనీర్లో మంచి ర్యాంకు వచ్చినా ఆ ర్యాంకుకు ఉన్న ఊర్లో కంప్యూటర్లో సీటు రాదు. పోనీ వేరే సబ్జెక్ట్ తీసుకోమని అన్నా అంటే అన్నం మానేసి ఏడుస్తూ కూర్చున్నాడు. సిటీలో అయితే ఎన్నో కాలేజీలు ఉంటాయి, అక్కడ హాస్టల్లో ఉండి చదువుతాను, సాయంత్రం వేరే కోర్సులు చెయ్యొచ్చు అన్న రమేష్తో రాధాకృష్ణ, నేను డబ్బులు ఎత్తి పంపటం సిటీలో అయితే కష్టంరా అంటున్న రాధాకృష్ణను ఆపుతూ, రమేష్ ఆ సంగతి నేను చూసుకుంటాను, కానీ నాకు వాగ్దానం చెయ్యి, నువ్వు శ్రద్ధ పెట్టి చదివి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అంది రుక్మిణి. వదినా నువ్వు దేవత వదినా అంటూ రుక్మిణి కాళ్ళకి దండం పెట్టాడు రమేష్. అన్నట్లుగానే రమేష్ ఇంజనీరింగ్ చదివి మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఇంకా పర్వాలేదు, తమ్ముడి సాయంతో అప్పులు తీర్చి రమ్య పెళ్లి చేసి ఆ పెంకుటింటిని పడగొట్టి మంచి ఇల్లు కడదామనుకున్న రాధాకృష్ణతో తాను అమెరికాను వెళ్తున్నానని, తన క్లాస్మేట్ని పెళ్లి చేసుకుంటే మామగారు ఖర్చు భరిస్తానన్నారని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను అని చెప్పాడు. హతాశులయ్యారు రాధాకృష్ణ, రుక్మిణి. చిన్న కొడుకు పెళ్లి ఘనంగా చేయాలని కలలు కన్న తల్లి ఆశలు వమ్ము చేస్తూ రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకుని విమానం ఎక్కారు రమేష్ దంపతులు. పోనీలే అమెరికా నుంచి డబ్బు పంపుతాడు అనుకుంటే తల్లి ఖర్చు కోసమని నెలకు పదివేలు సరిగ్గా నాలుగు నెలలు పంపి మానేశాడు. రమ్య డిగ్రీ చదివి బ్యాంకు పరీక్షలు రాసి బ్యాంకులో ఉద్యోగం తెచ్చుకుంది. రమ్యకి అదే బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసే అబ్బాయితో పెళ్లి కుదిరింది. కనీసం పెళ్లికి సాయం చేయమని రమేష్ని సిగ్గు విడిచి అడిగింది పార్వతి. అమెరికా అంటే డబ్బులు కురుస్తాయనుకుంటారు మీరంతా, ఇక్కడ తగ్గ ఖర్చులు ఇక్కడ ఉన్నాయి, నాకు డబ్బు పంపటం కుదరదు, మాకు సెలవులు లేవు, అందుకే పెళ్లికి కూడా రాలేము అని తెగేసి చెప్పాడు రమేష్. చెల్లెలికి బహుమతి అని పదివేలు పంపాడు. ఆ రోజంతా పార్వతి ఏడుస్తూనే ఉంది. తల్లిని చూసుకోవటం బరువు అనుకోకపోయినా అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమని, పురుళ్ళు పుణ్యాలని ప్రతి ఏడు ఖర్చులతో నడుము విరిగింది రాధాకృష్ణకి. అవి కొద్దిగా తగ్గేసరికి పిల్లలు చదువుకొచ్చారు. ప్రవీణ్ ముందు నుంచి క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడు. ఇంటర్లో లెక్కలు తీసుకుని ఐఐటిలో చేరటానికి కోచింగ్లో చేరతాను అన్నాడు.
వాళ్ళ టీచర్లు కూడా ఐఐటి కోచింగ్ ఉన్న కాలేజీలో పెడితే ప్రవీణ్ మంచి ర్యాంకు తెచ్చుకుంటాడు అన్నారు. దానికి కావలసిన డబ్బు తన దగ్గర లేదని సంశయిస్తూనే తమ్ముడికి ఫోన్ చేసి సాయం అడిగాడు రాధాకృష్ణ. ఓసారి సాయం చేస్తే అదే అలవాటుగా మారి ప్రతిదానికి అడుగుతారన్న భార్య మాటలతో ఏకీభవించి ఇప్పుడు అప్పుల్లో ఉన్నాను, సాయం చేయలేనని చెప్పాడు రమేష్. తమను ఎక్కడ అడుగుతాడో అని అక్క చెల్లెళ్ళు ముందే చెప్పారు తమ దగ్గర డబ్బులు లేవని. రుక్మిణి మెల్లో గొలుసు అమ్మి కాలేజీ ఫీజు కట్టి చేర్పించారు ప్రవీణ్ని. తల్లిదండ్రుల కష్టం గ్రహించిన ప్రవీణ్ కష్టపడి చదివి మంచి ర్యాంకుతో ఐఐటిలో చేరాడు. ఫీజుకి హాస్టల్కి తండ్రి అప్పులు చేస్తున్న సంగతి తెలిసినా తనకి ఉద్యోగం రాగానే తీర్చొచ్చు అనే ధైర్యంతో మరింత శ్రద్ధగా చదివాడు. నాలుగేళ్ల ఇంజనీరింగ్ చదువు తర్వాత స్కాలర్షిప్ మీద అమెరికా వెళ్ళి ఎంబీఏ చేశాడు. అప్పుడు రమేష్కి ప్రవీణ్ అమెరికాలో ఉన్న సంగతి చెప్పను కూడా లేదు. చదువు పూర్తయి అమెరికా కంపెనీలో మంచి ఉద్యోగం తెచ్చుకున్న ప్రవీణ్ తన సంపాదనతో ఒక్కొక్కటిగా అన్ని అప్పులు తీర్చాడు. ఉన్న ఇల్లులో అందరికీ వాటా ఉందని ఆ ఇల్లు అలాగే అద్దెకి ఇచ్చి కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియాలో విల్లా కొన్నాడు. అప్పటికి రాధాకృష్ణ రిటైర్ అయ్యాడు. రుక్మిణి ఉద్యోగం మానేసింది. పావని కూడా మంచి కాలేజీ నుంచి ఇంజనీరింగ్ చేసి ఉద్యోగంలో చేరింది. పార్వతి మనవడి అభివృద్ధి చూసి పొంగిపోయింది. చిన్నప్పటి నుంచి మీ నాన్నకు అన్ని కష్టాలే, మీ అమ్మకు ఈ కుటుంబం కోసం చేయటమే సరిపోయింది. నువ్వన్నా వాళ్ళని సుఖపెట్టాలరా ప్రవీణు అనేది మనవడితో. వాళ్ళని మాత్రమే కాదు నానమ్మ, నిన్ను కూడా మహారాణిలా సుఖపెడతా చూడు అన్నాడు. ఆ రోజున ఆవిడ సంతోషానికి హద్దులు లేవు. కనప కనపడ్డ వాళ్ళకి కనపడని వాళ్లకు మనవడు నగలు కొన్న సంగతి ఒకటే చెప్పుకుంది. ఉద్యోగంలో చేరిన ఐదేళ్లకి ప్రవీణ్ తన స్నేహితుడు ప్రకాష్తో కలిసి హైదరాబాద్లో వ్యాపారం మొదలుపెట్టాడు. అతి కొద్ది కాలంలోనే పది మంది ఉద్యోగులతో మెలు మొలకగా ప్రారంభమైన ఆ కంపెనీ వెయ్యి మందితో పెద్ద కంపెనీగా అవతరించింది. భాగస్వామిగా ఉన్న ప్రకాష్ కుటుంబం కూడా ప్రవీణ్ లాగా మధ్యతరగతి వాళ్లే. ప్రకాష్కి పావని మంచి జోడి అని అడిగి మరీ సంబంధం కలుపుకున్నారు. ఒకవైపు చెల్లెలు, ఇంకొక వైపు వ్యాపారంలో భాగస్వామి అయిన స్నేహితుడు. వాళ్ల పెళ్లి కని విని ఎరుగని రీతిలో చేయాలని ప్రవీణ్ అనుకున్నాడు. ఇంత డబ్బు ఖర్చెందుకురా, ఏదో సామాన్యంగా చేస్తే పోలా, అవతల వాళ్ళు కూడా ఏమీ అనుకోరు అన్న తల్లిదండ్రితో, అమ్మా, మన దగ్గర డబ్బు లేదని మనం చిన్నచూపు చూసి దూరం పెట్టిన బంధువులకి మనమేమిటో చూపించాలి. ప్రస్తుత మానవ సంబంధాలన్నీ డబ్బు చుట్టూ తిరుగుతున్నాయి. ప్రేమలు అనుబంధాలు అంతరించిపోతున్నాయి. ధనమూలమిదం జగత్ అన్నట్లు డబ్బే ముఖ్యమనుకునే మన చుట్టాలలో మీకు గౌరవం కల్పించి మనం డబ్బుకే కాక అనుబంధాలకు కూడా విలువ ఇస్తామని తెలియచెప్పాలి. అందుకే నేను మనకు తెలిసిన బంధువులని, బాబాయ్ అత్తయ్యలను అందరినీ పిలుస్తున్నాను. అంతేకాదు, వాళ్ళకు మన తాహతు తెలిసేటట్లు మంచి బట్టలు పెట్టి పంపాలి. నాకిప్పుడు డబ్బుకు సంఘంలో గౌరవానికి లోటు లేదు. మీ కొడుకు సంపాదన ఇది. మీరు అందరిలో గొప్పగా గర్వంగా ఉండాలి అన్న కొడుకు వంక సంతోషంగా చూసి సరే అన్నారు. పెళ్లికి వచ్చిన బంధువులంతా అక్కడ ఏర్పాట్లు చూసి నోట మాట రానట్టుగా అయిపోయారు.
హాలు వాళ్ళు ఏర్పాటు చేసిన మనుషులు వచ్చిన వాళ్ళని ఏమి కావాలో నిమిష నిమిషానికి కనుక్కుంటూ ఫలహారాలు పానీయాలు అందిస్తూ ప్రతి వాళ్ళకి తాము ఎంతో ముఖ్యులు అన్న ఆలోచన వచ్చేట్లుగా మర్యాదలు చేస్తున్నారు. ముహూర్తం రాత్రి కావటంతో రాధాకృష్ణ, రుక్మిణి కూడా వచ్చిన వాళ్ళని పలకరిస్తూ వారి కోసం కొన్న బట్టలు బహుమానాలు ఇస్తూ మంచి ఆతిథ్యం ఇచ్చారు. ఒక పదేళ్ల క్రితం రాధాకృష్ణ రుక్మిణిని చూసిన వాళ్ళకి ఇప్పుడు వారిలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. రుక్మిణి ఖరీదైన కంచిపట్టు చీర, మెల్లో వజ్రాల నెక్లెస్, కాసుల పేరు, నడుముకి వడ్డాన్నం, ముఖంలో సంతోషంతో వచ్చిన మెరుపు. ఇదివరలాగా వంగి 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 మాటలు కాకుండా దర్జాగా నుంచొని స్పష్టంగా మాట్లాడుతుంటే ఆడపడుచులు మా రుక్మిణి వదినేనా అంటూ నోళ్ళు నొక్కున్నారు. అటు రాధాకృష్ణ ఖరీదైన సూటు, చేతికి ఆపిల్ వాచి, మెల్లో బంగారు గొలుసుతో ఒకప్పటి నలిగిన పాత ప్యాంటు షర్టు వేసుకొని సైకిల్ మీద నీరసంగా తిరిగే రాధాకృష్ణకి ఏమాత్రం పోలిక లేకుండా ఉన్నాడు. రమేష్ కుటుంబాన్ని పలకరిస్తూ, ఎలా ఉన్నావురా, మీ పిల్లలు ఏం ఉద్యోగాలు చేస్తున్నారు, మీకు బుక్ చేసిన హోటల్ బాగుందా, మీకోసం మేము వాడే మెర్కు పెట్టాము, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు హుషారుగా అడిగిన అన్న కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడలేకపోయాడు రమేష్. సారీ అన్నయ్య, నువ్వు అడిగినప్పుడు నిజంగానే కొంచెం డబ్బుకి ఇబ్బంది ఉంది నసుకుతున్న తమ్ముడి భుజం తట్టి, పర్వాలేదు రమేష్, డబ్బుతో ముడిపడ్డ బంధం కాదుగా మనది, రక్త సంబంధం. కనీసం అమ్మ కోసమైనా ఎప్పుడైనా ఇండియా రావాల్సింది. పోనీలే, ఇప్పుడన్నా వచ్చినందుకు అమ్మ ఎంత సంతోషపడుతుందో చూడు అంటూ తల్లి వంక చూపించాడు. వచ్చిన చుట్టాలందరికీ పార్వతి తాను కట్టుకున్న చీర నగలు చూపించి, ఇవన్నీ నా మనవడు కొన్నాడు, నా కోసం పెద్ద రూమ్ కట్టించి అందులో టీవీ కూడా పెట్టించాడు, నా కోసం ఒక అమ్మాయిని కూడా పెట్టాడు, నేను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాడు మా పెద్దబ్బాయి కోడలు పొంగిపోతూ అందరికీ చెప్తుంటే, అంతకుముందు వెలిసిపోయిన చీరలో బోడి మెడతో బోసి మెడతో ఉన్న పార్వతేనా ఈవిడా అనుకుంటూ చెప్పేవన్నీ శ్రద్ధగా వింటున్నారు చుట్టాలు. రిసెప్షన్ మొదలవటంతో అందరూ కాబోయే దంపతులను అభినందించి భోజనాలకు వెళ్తున్నారు. పావని, ప్రకాష్ ఒకరితో ఒకరు పోటీ పడ్డట్టు ఉన్నారు. చెల్లిని నగలతో దింపేశాడు ప్రవీణ్. పెళ్లికొడుకు ప్రకాష్ కూడా మంచి డిజైనర్ డ్రెస్, మెల్లో పచ్చల హారంతో కళ్ళు చెదిరేటట్టున్నారు. కింద భోజనాల దగ్గర నిల్చున్న తండ్రి దగ్గరికి వచ్చి, ప్రవీణ్ నాన్న, మనం పిలిచిన వాళ్ళందరూ వచ్చారా, మర్యాదలు బాగా జరుగుతున్నాయా అని ప్రేమగా అడిగాడు. అందరూ వచ్చారు, మన మర్యాదలకి సూపర్ హ్యాపీగా ఉన్నారా. వాళ్ళందరికంటే మీ అమ్మా నాన్న మా సంతోషం చూస్తే నువ్వు ఖర్చు పెట్టిన డబ్బుకి పూర్తి విలువ వచ్చిందనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఐదు వందల మందిలో నా కష్టాల్లో నాకు తోడుగా నిలిచిన వాళ్ళు ఒక యాభై మంది కన్నా లేరు. మిగిలిన వాళ్ళంతా నీ డబ్బు చూసి వచ్చిన వాళ్ళేరా ప్రవీణ్. ధనమూలమిదం జగత్ అనేది నూటికి నూరు శాతం నిజం. కానీ డబ్బే మనిషిని శాసించకూడదు. మానవ సంబంధాల కన్నా డబ్బు ముఖ్యం కాదు. మనలోని మానవత్వాన్ని నిలిపి అనుబంధాలు కొనసాగిస్తే మన డబ్బు సద్వినియోగం అవుతుంది. ఆ నిజాన్ని మనం కూడా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా జీవితాన్ని నడిపించాలి. ఇది నీకు ఒక పెద్ద జీవిత పాఠం అన్నాడు కొడుకు భుజం తడుతూ రాధాకృష్ణ. కథ సమాప్తం.